అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. నిద్రలో కలలు రావడం సర్వసాధారణమైన విషయం. మనలో చాలామందికి రకరకాల కలలు వస్తూ ఉంటాయి. అయితే మనకు వచ్చే ప్రతి కల వెనకాల ఒక కారణం ఉంటుందని మీకు తెలుసా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకు వచ్చే ప్రతి కలకు ఒక అర్థం ఉంటుందని చెబుతున్నారు. భవిష్యత్తులో మన జీవితంలో జరిగే అంశాలకు రాత్రులు మనకు వచ్చే కలలకు మధ్య సంబంధం ఉంటుందని చెబుతున్నారు. ఈ క్రమంలోనే కొందరు కలలో పాములు కనిపిస్తూ ఉంటాయి. అయితే కలలో ఇలా పాములు కనిపించడం మంచిదేనా లేదా అన్న విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రి వేళలో చాలామందికి ఈ కలలో పాములు కనిపిస్తూ ఉంటాయి. వెంటనే నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచి అరరే పాము కలలో వచ్చింది, ఏం జరుగుతుందో ఏమో, ఏమైనా కష్టాలు వస్తాయా ఏమో అని విపరీతంగా భయపడిపోతూ ఉంటారు. అసలు పాము కలలో కనిపిస్తే ఏ ఫలితాలు కలుగుతాయి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి ఒక అనుమానం వస్తూ ఉంటుంది, కలలో కనిపించినవి నిజంగా జరుగుతాయి అంటే 100కి 90% జరుగుతాయని చెప్పాలి. దీనికి ఉదాహరణగా రామాయణంలో రావణాసురుడు సీతాదేవిని తీసుకుని వెళ్ళి అశోకవనంలో కింద బంధిస్తాడు. ఆవిడకు పరిచర్యలు చేయడానికి ఎంతోమంది రాక్షసుని కాపలా పెడతాడు. ఆ రాక్షసులు విభీషణుని కూతురుడైనటువంటి త్రిజట అనే రాక్షస కన్య సీతాదేవి పక్కన కూర్చొని ఉంటుంది. సీతాదేవి ఏడుస్తూ రాముని తలుచుకుంటూ ఉంటే, రామ ఎప్పుడు మనం కలుసుకుంటామని ఏడుస్తూ ఉంటే, అప్పుడు త్రిజట తన స్వప్నం గురించి చెప్తుంది. సీత, నువ్వు బాధపడద్దు, తొందరలోనే రావణాసురుడు మరణిస్తాడు, ఈ రాజ్యానికి విభీషణుడు రాజవుతాడు, మళ్ళీ శ్రీరాముడు నిన్ను చేపడతాడు, నువ్వు రాముడు అయోధ్యను పరిపాలిస్తారు. నాకు ఇలా కలలు వస్తున్నాయని కలల గురించి త్రిజట సీతమ్మతో చెబుతూ ఉంటుంది. రామాయణంలో స్వప్నధ్యానం అనేది గ్రంథంలో ఈ కలల గురించి చాలా అద్భుతమైనగా చెప్పి ఉన్నారు. ఈ కలల గురించి ముఖ్యంగా కలలో తెల్లని పాము కనిపించినట్లయితే, తెల్లని సర్పం కనిపించినట్లయితే శివుని అనుగ్రహం మీకు కలగబోతోందని అర్థం. అంటే శివయ్య అనుగ్రహం చేత మీ జీవితంలో కష్టాలు అనేవి కాస్త కాస్త నెమ్మదిగా తగ్గిపోతాయని అర్థం. నాగుపాము పడగ ఎత్తి ఆడుతున్నట్లుగా మీకు కలలో కనిపించిందనుకోండి, విశేషమైనటువంటి ధనయోగం పట్టబోతుందా, ఇంట్లో సుఖ సంతోషాలతో సంతోషంగా మీరు కాలం గడపబోతున్నారు అని అర్థం. పాము పడగ ఎత్తే ఇలా పడగలను ఊపుతూ కనిపించినట్లయితే విశేషమైనటువంటి ధనయోగం అని కూడా చెప్పి ఉన్నారు. అదేవిధంగా పాము పుట్టలోకి వెళ్తున్నట్లు కనిపించినట్లయితే మీ ఇంట్లోకి ఏదో ఒక రూపంలో ఐశ్వర్యం రాబోతుందని అర్థం. అయినా సరే నాగపాము కావచ్చు, వేరే పాము కావచ్చు, ఏదైనా సరే పుట్టలోకి వెళ్తున్నట్లు మీకు కనిపిస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం రాబోతుందని అర్థం అన్నమాట. పుట్టల నుండి పాము బయటకు వెళ్తున్నట్లు కళ్ళలో కనిపిస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి ఐశ్వర్యం సంపదలు మొత్తం కూడా కాస్త కాస్త ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతాయని అర్థం.
అంటే తొందరలో మీ ఐశ్వర్యం కరగబోతోంది అని అర్థం. అదేవిధంగా దేవాలయంలో పాము కనిపించినట్లు కలలో వస్తే తొందరలో మీ ఇంట్లో శుభకార్యం జరిగిపోతుందని అర్థం. శివలింగం పైన కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ ఎక్కడైనా మీకు పాము ఉన్నట్లు కలలో కనిపించినట్లయితే తొందరలోనే మీ ఇంట్లో ఏదో ఒక శుభకార్యం జరగబోతుందని, లేకపోతే మీ బంధువులు ఏదో ఒక శుభకార్యం జరగబోతుంది, ఆ శుభకార్యంలో విశేషంగా పాలు పంచుకుంటారని అర్థం. పాము మిమ్మల్ని తరుముతున్నట్లు కలలో కనిపించినట్లయితే తొందరలో ఆపదలు రాబోతాయని అర్థం. పాము కనిపిస్తే శుభప్రదం. కానీ పాము తరుముతున్నట్లు శరీరాన్ని చుట్టుముట్టున్నట్టు కలలో కనిపించినట్లయితే తొందరలో ఏవో ఆపదలు మీకు రాబోతున్నాయని అర్థం. అటువంటి పరిస్థితులు ఏం చేయాలంటే సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయానికి వెళ్ళి చక్కగా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకున్నట్లయితే తప్పకుండా దోష నివారణ కలుగుతుంది. లేకపోతే శివాలయంలో వెళ్ళి శివుడికి రుద్రాభిషేకం చేయించినట్లయితే ఆ దోష నివారణ అవుతుంది. కల వచ్చినటువంటి ఒక 11వ రోజు లోపల ఈ అభిషేకం అనేది జరిపించుకోవాల్సి ఉంటుందండి. అదేవిధంగా కళ్ళలో రెండు పాములు జగల అంటే గొడవ పడుతున్నట్లు కొట్లాడుకున్నట్లు మీకు కల వచ్చిందనుకోండి, తొందరలో ఎవరో ఒకరితో మీరు గొడవ పెట్టుకోబోతున్నారని అర్థం. మీ చుట్టుపక్కల ఇలా వాళ్ళతో కానీ స్నేహితులతో కానీ తొందరలోనే ఒక పెద్ద గొడవ జరగబోతుందని అర్థం. అంటే రెండు పాములు పోట్లాడుకున్నట్లు కలలో కనిపిస్తే ఎవరో ఒకరితో కలహం వస్తుంది. ఇక పాము మిమ్మల్ని కలలో కరిచినట్లు కనవస్తే మీ జాతక దోషాలు కూడా ఆ రోజులో తొలగిపోయినట్లే. మీకు జీవితంలో ఉన్నటువంటి అన్ని కష్టాలు అలాగే అన్ని అలాంటి కళలు వచ్చాయనుకోండి, మీ కష్టాలు మెల్లిమెల్లిగా తగ్గిపోతాయి, ఉన్నత శిఖరాలను చేరుకుంటారు అని మీకు మన గ్రంథంలో పెద్దలు చెప్పి ఉన్నారన్నమాట. ఇక ఆ తర్వాత కలలో మీరు పామును చంపుతున్నట్లు కల వచ్చిందనుకోండి, అంటే చేతిలో కర్ర తీసుకుని ఆ పామును మీరు చంపుతున్నట్లు వచ్చిందనుకోండి, మీకున్నటువంటి శత్రు అంతా కూడా శత్రుపీడ తొలగిపోతుంది అని అర్థం. ఇక ఆ తర్వాత కలలో పాము చెట్టు ఎక్కుతున్నట్లు కల వచ్చిందనుకోండి, మీరు గొప్ప స్థాయికి ఎదగబోతున్నారని అర్థం. ఎవరైనా ఉద్యోగం చేసేవాళ్ళైతే తొందరలోనే ప్రమోషన్ వచ్చి అంచెలంచెలుగా పైకి ఎదుగుతారని అర్థం. అదే పాము చెట్టు దిగుతున్నట్లు మీకు కల వచ్చిందనుకోండి, మీరు గొప్ప స్థాయి నుండి కిందకి పడిపోతున్నారని అర్థం. అప్పుడు కూడా ఏం చేయాలంటే ఈ కల వచ్చిన వెంటనే చక్కగా శివాలయంలో వెళ్ళి 11 రోజులు లోపల రుద్రాభిషేకం చేయించుకొని భగవంతుడికి నమస్కారం చేసుకున్నట్లయితే ఆ దోషం అనేది నివారణ కలుగుతుంది. ఇక పాము అగ్గిలో పడి కాలిపోతున్నట్లు కల వచ్చిందనుకోండి, తొందరలో ధనయోగం పట్టబోతుందని అర్థం. పాము మీ కల్లో అగ్గిలో పడి బూడిదైపోతున్నట్లు కల వచ్చిందనుకోండి, తొందరలోనే మీకు ధనం వస్తుందని అర్థం. కానీ కర్పూరం కరిగినట్లు ఆ ధనం కూడా కరిగిపోతుంది. వచ్చిన దినము ఏదో ఒక రూపంలో వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట ధనమంతా కూడా. ఇక కల్లో రెండు తల పాము కనిపించింది అనుకోండి, వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే వాహనాలు నడిపేటప్పుడు, కారు నడిపేటప్పుడు, ఎక్కడైనా సరే ప్రయాణం అయ్యేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణంలో వాళ్ళకు ఏదో ఒక గండం జరగబోతుందని అర్థం.
అదేవిధంగా పాము చనిపోయినట్లు కల వస్తే కూడా దోషము. పాము చనిపోయినట్లు కలలో రాకూడదు. అలా వచ్చినట్లయితే మీరు శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేసుకొని 11 మృత్యుంజయ మంత్రాన్ని 11 సార్లు జపించాలండి. మృత్యుంజయ మంత్రం 11 సార్లు జపం చేసుకున్నట్లయితే ఆ దోషం పూర్తిగా తొలగిపోతుంది. ఆ తర్వాత జంట సర్పాల కల్లో కనిపించినట్లయితే తొందరలో కులదేవతకు దర్శనం చేసుకోవాలన్నమాట. అంటే మీ కులదేవత ఎవరున్నారు, రాముడైనా కృష్ణుడైనా వెంకటేశ్వర స్వామి అయినా నరసింహస్వామి అయినా ఎవరైనా సరే, ఎవరైనా ఏ దేవుడైనా సరే మీ కులదేవత దర్శనం చేసుకోవాలి. 5 తలల పాము, 7 తలల పాము కల్లో ఇవన్నీ కూడా కనిపించడం చాలా శుభప్రదం. ఇవన్నీ దేవతా సర్పాలన్నమాట. ఆ పాములు కనిపించినట్లయితే భయపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదండి. కాబట్టి చూశారు కదండి, పాము కళ్ళలో వచ్చిన తక్షణమే విపరీతంగా భయపడిపోతూ ఉంటారు చాలామంది. ఎందుకంటే కొన్ని సంకేతాలు చాలా శుభప్రదంగా ఉంటాయి. ఒక 2-3 సంకేతాలు మాత్రమే కాస్త భయం కలిగిస్తారు. అప్పుడు శివాలయం వెళ్ళి స్వామికి రుద్రాభిషేకం చేయించుకొని మృత్యుంజయ మంత్రాన్ని చదువుకున్నట్లయితే ఆ దోషం పూర్తిగా నివారణ అయిపోతుందని చెప్పి మనకు స్వప్నశాస్త్రము చెప్పి ఉన్నారు. ఈ సర్పాలన్నిటికీ కూడా అధిపతి శివుడే కాబట్టి శివుడు అనుగ్రహం ఉంటేనే ఈ సర్పాలు మన కలలో కానీ ఇళ్ళలో కానీ ఏమీ చేయవు. కలలో పాము కనిపించడం జాతకంలో రాహు దోషంతో సంబంధం కలిగి ఉంటుంది. అందరూ బాగుండాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి.